అట్లాగే కుకుడాల గోవర్ధన్ గారు, అట్లాగే పగిడిపాల నరసింహ గారు, ఈ సభలో ఆ స్థానంలో ఉన్నటువంటి వారు, తర్వాత మా కథా పాఠశాలకు ప్రధానోపాధ్యాయులు గురుస్థానీయులు ఏనుగు నరసింహ గారు, వీళ్ళందరికీ కూడా, తర్వాత ఏనుగు సార్ అభిమానులు, సాహితీ అభిమానులు, కవులు, రచయితలు, మా అక్క అరుణక్కకి నేను ఒక్క మహిళ అన్నారు, తర్వాత నా తర్వాత నా ముందు కూడా ఉన్నారు, కాకపోతే సరే దీంట్లో పేరు లేదేమో. ఆ పొద్దున సమావేశకర్తగా వ్యవహరించినటువంటి అనిత కుమారి గారు, అరుణ గారు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఇక ఇప్పుడు సమావేశ ఈ సెషన్ కి అంటే డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారి సాహిత్య సమాలోచనలో విమర్శ దృక్పథం అనేటువంటి సెషన్ నిర్వహణలో సమావేశకర్తగా వ్యవహరించినటువంటి సోదర మిత్రుడు పొట్టబత్తుల రామకృష్ణ గారికి, అట్లాగే గుడిపాటి సార్ దగ్గరికి వస్తాను కొంచెం ఒక నిమిషం తర్వాత. ముందు నేను పొట్టబత్తుల రామకృష్ణ సారుకి మాటలు వచ్చని నాకు తెలియదు, కేవలం పాఠశాలలో బాల రచయితల్ని కవుల్ని తయారు చేస్తాడు ఆనంద్ సార్ సహవాసి కాబట్టి అని అట్లా పరిచయం నాకు. కానీ ఇంత బాగా నన్ను ఎత్తగలరని నాకు తెలియదు, చాలా బాగా ఎత్తిరు, అంత ఎత్తులో నేను ఉన్నానో లేదో నాకు తెలియదు, కానీ సరే వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక గుడిపాటి సార్ ఈ రోజు యాక్చువల్గా ఒక నెల కింద నుంచి ఈ సమావేశము సార్ బర్త్డే సందర్భంగా ఆరో తారీఖు అనుకొని సరే ఇట్లాంటి కొన్ని మార్పులు చేర్పులు, తర్వాత ఈ రోజు సమావేశం ఉంటుంది అని తెలిసిన తర్వాత నుంచే ఒక పండుగ వాతావరణం, ఆహ్వాన పత్రిక నుంచి అవి పుస్తకాన్ని చూస్తూ ఉన్నప్పటి నుంచి హృదయంలో నెలకొని ఉంది. అదే పంథాలో ఇంకా ఈ రోజు ఉదయం ఐదు బావుకు నేను నిద్ర లేచిన దగ్గర నుంచి సరే ఇప్పుడు అయిపోయే వరకు కూడా పండుగ అని నేను అనుకున్నాను. అయితే ఇంకొక కోసం ఏంటంటే, ఆ నేను నన్ను సభాధ్యక్షుడిగా చేస్తారు అంటే నేను వాస్తవంగా సరే ఉపాధ్యాయురాలుగా కొంత విరామం తీసుకొని ఎస్సీఆర్టీలో పనిచేస్తున్నా కాబట్టి అక్కడ ఏదో జోష్లో ఉన్నా, కొత్త మిత్రులతో ఏదో అభిప్రాయాలు పంచుకుంటూ ఆ ఒక రకమైనటువంటి సంతోష దాంట్లో సమయంలో ఆనంద్ సార్ ఫోన్ వచ్చింది నిజానికి నాకు. ఆ మేడం మీరు ఒక సెషన్ కి ప్రిసైడింగ్ గా ఉండబోతున్నారు అని. అంటే నేనేదో ఆ జోష్లో అని తలూపిన తర్వాత ఏదో మీరు నిజానికి ఈ సమావేశం కంటే కూడా ఇతరత్ర విషయాలు మాట్లాడింది. కానీ ఈ సెషన్లో సభాధ్యక్షురాలిగా నేను వక్తగా గుడిపాటి సార్ ఉంటారని నాకు తెలియదు. ఇప్పుడు ఆహ్వాన పత్రిక చూసే వరకు కూడా నాకు తెలియదు. మిగతా వివరాలు ఏమిటో నేను పెద్దగా అంటే ముగ్గురు అన్నలే పంచుకున్నారు కాబట్టి బాధ్యతలని నేను పెద్దగా దూరం లేదని చెప్పాలి, చాలా తక్కువగానే నా స్థానం ఉంది సంపాదకురాలిగా. ఆ తరహాలో గుడిపాటి సార్ అంటే ఈ పండుగ వాతావరణంలో ఇంకా మన తెలంగాణ వాళ్ళందరికీ కూడా బాగా ఇష్టమైన, బాగా దద్దరిల్లే పండుగ, ధూమ్ధామ్ పండుగ అంటే దసరా. దసరా పండుగ రోజు పాలపిట్టను చూస్తే అందరికీ శుభసూచకం అన్నమాట. అది మన ఆనవాయితీ. చూసి పాలపిట్టను చూడకుండా మనం రాము. అట్లాగే సాహితీకారులందరికీ కూడా పాలపిట్ట మాసపత్రిక ద్వారా ఈ జగమెరిగినటువంటి విమర్శకులు, సాహితీ పిపాసకులు, నిరంతరం విరామం ఎరుగక సాహితీ వ్యవసాయం చేస్తూ నిజంగా అనేక విత్తులు, అంటే ఇక్కడ కవులు రచయితలు అందరూ విత్తనాలతో పోలిస్తే వాళ్ళందరినీ ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క చెట్టు అయితే ఒక్కొక్క చెట్టు అందించే ఫలాలు అనేకం. అట్లా అనేకమైనటువంటి ఆ సాహితీ ఫలాలను వారి పత్రిక ద్వారా, ఇంకా చెప్పాలంటే వాళ్ళు వారు విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే రకరకాలుగా సామాజిక సేవలు కానీ పాత్రిక పాత్రికేయులుగా కానీ అందిస్తున్నటువంటి వైనం అందరికీ కూడా పరిచితమైనది. ఇంకా ఇట్లా నేను స్తోత్రం చదువుతుంటే సార్ ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో అని అనుకుంటూ ఇది కొంత నేను కామాలు పెడుతూ గుడిపాటి సార్ గురించి నేను కొత్తగా హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేయకుండా ఇంతటితో సార్ గురించి ఆపేస్తూ ఇక కథానాయకుడి విషయానికి, అంటే నిజానికి విమర్శ దృక్పథం గురించి మాట్లాడాలి కానీ అది నేను నన్ను ఇప్పుడు వచ్చేటప్పుడు సార్ అదే అంటారు, మీరు ఎక్కువ సమయం తీసుకోండి, నేను తక్కువ సమయం తీసుకుంటా అని. కానీ సార్ మాట్లాడితే అవి ప్రామాణికమైనవి, అవి చరిత్రలో లిఖించబడేటువంటివి, భవిష్యత్ తరాలకు మార్గదర్శకమైనటువంటి మాటలు రాతలుగా ఉండిపోతాయి. కాబట్టి సారే ఎక్కువ సమయం తీసుకోవాలి, అది మా అందరి కోరిక. ఆ ఇంకా సరే, ఆ కథానాయకుడు అంటే ఏనుగు సార్ గురించి చెప్పాలి. ఏనుగు సార్ గురించి నేను కొత్తగా అంటే వాస్తవంగా పొద్దు నుంచి అందరూ చెప్తూ ఉన్నటువంటి నా బ్యాటరీ ఫుల్ అయిపోయింది. అంటే విని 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 అంటే ఉదయం పదకొండింటికి సుమారుగా ఆ వేదిక స్టార్ట్ అయితే అప్పటి నుంచి కూడా అంటే ఏదో మనం కావాలని వారిని ఏమి ఎత్తట్లేదు, కావాలని ఆ ముఖస్థుతిగా ఎవరు కూడా అతిశయోక్తులు వర్ణించలేదు. కానీ అన్ని స్వభావోక్తులే, ఆ స్వభావోక్తి అలంకారానికి సంబంధించినటువంటి వాక్యాలే అందరూ చెప్పినప్పటికీ నాకు నేను రాసినటువంటి వాక్యాలతో వారిని ఒక్క ఒక్క నిమిషంలో సగము నిమిషము చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే భావాన్ని వ్యక్తపరిచినప్పుడే దానికి విలువ ఉంటుంది, అంతరంగంలో ఉన్నప్పుడు అంత దానికి ఉండదు అన్నమాట. కాబట్టి సరే, నేను రాసినటువంటి వాక్యాలే సార్ గురించి సార్ని చూడగానే నాకే కాదు అందరికీ అనిపించేవి, కాకపోతే నాకు అట్లా చెప్పాలి. ఆత్మీయతకు నిర్వచనంలా శ్రమపాతం కళ్ళ ముందు కదలాడినట్లుగా నిండైనటువంటి మూర్తిమత్వానికి నిజమైన చిరునామాగా అనిపిస్తారు. ఇక్కడ నిజమైన మూర్తిమత్వం లేదా నిండైనటువంటి మూర్తిమత్వం అనేది ఒకటి, తర్వాత సాహితీ వృక్షం నిండుగా విరబూసినట్లుగా అనిపిస్తుంది. ఈ రెండు విషయాలు చాలా ముఖ్యంగా అనిపిస్తాయి. అంటే శ్రమ గురించి, సార్ గురించి చాలా విషయాలు చాలా మంది చెప్పారు. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే మూర్తిమత్వ పరంగా ఒక కవి, రచయిత ఎవరైనా చాలా మంది రాస్తున్నారు ఇవాళ, అందరూ రావచ్చు కాక, కానీ ఆ రాసేదంతా కూడా సాహిత్యమే కాబట్టి ఆ కోవలో వాళ్ళందరూ కవులు రచయితలు అవ్వవచ్చు, నేను కూడా కావచ్చు. అయితే అందరికీ మూర్తిమత్వం ఏ స్థాయిలో ఉంటుంది అని తూకం వేసినప్పుడు మాత్రం సైకాలజిస్టుల ప్రకారమే చెప్తాయి. ఎందుకంటే విమర్శ దృక్పథం కాబట్టి ఏది మాట్లాడినా కాస్త దానికి ఆధారపూర్వకంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా సైకాలజిస్టులు ఏమంటారంటే మూర్తిమత్వాన్ని నిర్వచించేటప్పుడు ఒక వ్యక్తి కళ్ళు, పళ్ళు, ఆలోచన విధానం, అందరు సార్ కళ్ళు, మొహం, పళ్ళు అన్ని చూస్తారేమో కానీ చూడండి ఒకసారి అట్లాగా వారి అంటే షా వారి అన్ని విషయాలు కూడా అంటే భౌతికమైనటువంటి విషయాలతో మొదలు పెడితే అంటే శారీరక, మానసిక, తర్వాత వారి సామాజిక, తర్వాత ఇతరత్ర వారికి సంబంధించిన అంశాలు అన్నిటి ఆ సమాహారమే మూర్తిమత్వం. అట్లా దానికి సరిగ్గా సరితూగేటువంటి పదం ఏదైనా ఉంది ఈ రోజుల్లో కవులు రచయితల్లో ప్రధానంగా నిలిచే పదం అంటే డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి. సరైనటువంటి మూర్తిమత్వానికి సమతూకమైనటువంటి పదం ఆ పేరు. ఇట్లాగా అంటే సార్ గురించి ఇంకా చెప్తే అది కూడా దండకమవుతుందని చెప్పి నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం ఉందనుకోకుండా ప్రధానంగా విమర్శకు సంబంధించి ఇంకోటి, సారు మాట్లాడితే కల్తీ లేని సిరాతో అక్షరాలు చెప్పినట్టు ఉంటది కాబట్టి గుడిపాటి సార్కి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాలుగు కూడా అయ్యింది కాబట్టి ఇన్ని కాబట్టిల మధ్య ముఖ్యంగా విమర్శకు సంబంధించి మనం విమర్శ అనగానే ఒక కవి లేదా ఒక రచయిత వ్యక్తం చేసినటువంటి లేదా వారు వెలుగు వెలువరించినటువంటి సృజన యొక్క నికాసుదనాన్ని బట్టబయలు చేయడం. అంతకుమించి పెద్దగా విమర్శకి సరే ఒక సినారే కప్పి ఉంచితే కవిత్వం, విప్పి చెబితే విమర్శ అని కానీ, లేకపోతే ఆ మరొక ఒక పాశ్చాత్యమైనటువంటి విమర్శకులు డ్రైడన్ లాంటి వాళ్ళు చెప్పినవి అనుసరిస్తూ ఆ పోతే ఒక సృజనకి ప్రామాణికమైనటువంటి పరిష్కారం అనేటువంటి వాక్యాలు కానీ ఇవన్నీ విమర్శలు మనం చెప్పుకున్నవి, పుస్తకాల్లో చదువుకున్నవి. అయితే ఇక్కడ ప్రధానంగా మనం నా భాషలో మనం అర్థం చేసుకోవడానికి ఒకే ఒక వాక్యంలో ఒక సృజన యొక్క నికాసు ధనాన్ని బట్టబయలు చేయడం, దాని యొక్క విలువని లేదా దాని యొక్క గుణదోషాలని బేరీజు వేయడం. అది మరి విమర్శ పరంగా సారు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి సారు ఒక కవిత కవిత తర్వాత ఒక శతకం, తర్వాత ఒక అనువాదం, ఇట్లా చూస్తే బహు ప్రక్రియలలో బహుముఖ ప్రజ్ఞాశాలు వారు వారు అట్లా చూసినప్పుడు మరి విమర్శలో వారు ఏ విధమైన దృక్పథంతో ఉన్నారు? కవిత్వ పరంగా పొద్దున్న నుంచి రకరకాలుగా మన వక్తలు అందరూ మాట్లాడిన విధంగా పరిశీలన చేసినప్పుడు వారు కవిగా ఎంత ఏ స్థాయిలో ఉన్నారో, వారి శిఖరాత్మక భావనలు, వారి ఆ అదంతా కూడా వారి నుండి మనం పొందినటువంటి స్ఫూర్తి అదంతా కూడా ఆ శిఖర స్థాయిలోనే ఉంది. వారికి నిజంగా చెప్పాలంటే ఉదయం నుంచి మనం అందరం బ్రహ్మరథమే పడుతూ ఉన్నాం. ఇక విమర్శ విషయానికి వచ్చినప్పుడు వారు విమర్శ పరంగా ఆ వెలువరించినటువంటి అంతరంగ మొట్టమొదటి పుస్తకం అందరూ చూసే ఉంటారు. రెండవది సమాహార, ఈ మధ్య కాలంలో వచ్చింది ఊహల వేదిక. నేను పుస్తకాల లోపలికి పోను, ఎందుకంటే పుస్తకాలు చాలా బరువుగా ఉన్నాయి. ఇంకొకటి వీటికి ప్రామాణికమైనటువంటి విమర్శలు నేను వారి దృక్పథాన్ని అంచనా వేసే అంత సాహసం నేను చేయను. కానీ ఆ ఇందులో ఉన్నటువంటి అంటే ఊహల వేదిక కానీ సరే అంతరంగం, సమాహారం ఒకసారి చూసినప్పుడు బయటకు నేను చెప్పేది చూసినప్పుడు అంతరంగం ఏమో వారు అంకితం ఇచ్చినది నాగేశ్వరం శంకర్ సార్కి. నాగేశ్వరం శంకరం సార్ అంటే నాకు తెలిసి సార్ కూడా సాహితీ మిత్రుడు సార్కి. తర్వాత సమాహార పాటి మోహన్ రెడ్డి సార్ వారు మిత్రులే. తర్వాత ఊహల వేదిక గుమ్మన్న గారి బాల శ్రీనివాసమూర్తికి అంకితం ఇచ్చారు, వారు మిత్రులే. అంటే ఈ విధంగా ముగ్గురు కూడా ఆ మిత్ర త్రయానికి మూడు పుస్తకాలను వారు ఇప్పటి వరకు ఇచ్చిర్రు. అంటే వరుసగా ఇప్పటి వరకు పద్దెనిమిది పుస్తకాలు వచ్చి వస్తే అమ్మ నాయనల దగ్గర నుంచి మొదలు పెడితే మిత్రుల వరకు ఈ పరంపర కొనసాగుతూ ఉంది. అది ఇంకా అంటే వారి యొక్క సహృదయతకి విశాలమైనటువంటి ఆలోచన విధానానికి ఇవి ప్రతీకలుగా నిలుస్తున్నాయని చెప్పాలి. సరే, ఇంకా ఒక విషయము అంటే ఎందుకంటే శంకర్రావు సార్ అన్నారు, సార్ ఉన్నారా లేదో నాకు తెలియదు, కానీ సార్ ఇందాక అడిగిన ఏంటి జీవితానుభవాలే కవిత్వం అయినప్పుడు అదే నిజమైన కవిత్వం అని. నిజంగా నేను సారు విమర్శ పుస్తకాలు ఏదైనా కోట్ చేద్దాము అనుకున్నప్పుడు నాకు అవే వాక్యాలు కనిపించినాయి అన్నమాట. ఆ ఏమంటారంటే, నిజమైన జీవితానుభవాలను ఆర్ద్రతతో కవిత్వం చేసిన కవుల కవిత్వం సార్వజనీనతను సార్వకాలీనతను సంతరించుకుంటుంది. అదే నిలబడే కవిత్వం. అది కాలం నిర్ధారించవలసిన విషయం. అందాక కవిత్వం ప్రవహిస్తే ప్రవహిస్తూనే ఉంటుంది అని. ఆ ప్రవాహంలో కొట్టుకుపోకుండా నిలబడే కవులు కొందరే ఉంటారు అని. అంటే నిజంగానే జీవితానుభవాలే వారి కవిత్వమైనా, వారు శతకం రాసినా, వారు ఇంకొకటి రాసినా ఇంకొకటి రాసినా అందులో వాస్తవికతే ఉంటుంది. సమకాలీన జీవన వాస్తవికతలే వస్తువులుగా ఉంటాయి, వారి జీవితానుభవాలే ఉంటాయి. ఇంకా చెప్పాలి వారి గురించి ఒకే ఒక వాక్యం చెప్పి ముగిస్తా. వారు తెలియనిది రాయరు, అనుభవంలోకి రానిది రాయరు, అనుభూతి చెందనిది అస్సలే రాయరు. ఇవి నా వాక్యాలు కాదు, వారి గురించి మనందరికీ ఉన్న అభిప్రాయాలే.
ఇక వారి విమర్శ దృక్పథం ఎటువైపు సాగింది, నాకైతే వాస్తవిక దృక్పథం అని అనిపిస్తుంది. ఆ సరే, అది మన విమర్శకులు, ప్రసిద్ధ విమర్శకులు గుడిపాటి సార్ తేలుస్తారు. ఆ ఇంకొకటి ఎలిగంటి శంకరరావు సార్ అన్నారు, చరిత్రని లాస్ట్ పెట్టిర్రు, కుట్ర చేసిర్రు సృజన సాహితీ వాళ్ళు అని. నిజం చెప్పాలి అంటే చరిత్ర అన్న వినబుద్ధి అవుతుంది, ఎందుకంటే కథ లెక్క ఉంటది కాబట్టి. విమర్శ వినాలంటే అది శూలమే కాబట్టి కాస్త కష్టమే. అయినా సరే ఆ ఇక్కడ సారు నీ సాఫల్యత అంటే సార్ యొక్క సాఫల్యతకి ఇంకా ఇవి ఇంకా ఇంకా ఆ మెరుగుపరిచేవే కాబట్టి వన్నె తెచ్చేవి తెచ్చేటువంటి విమర్శ సార్ నుంచి నేను గుడిపాటి సార్ నుంచి పుస్తకాలు చదివిన కాబట్టి అదే ఆశిస్తూ సార్ని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. గుడిపాటి సార్.